రాష్ట్రంలో సంక్రాంతిని పురస్కరించుకొని వాహనదారులకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. సంక్రాంతికి హైదరాబాద్ విజయవాడ హైవేపై టోల్ ఫీజు మినహాయించి ఇక్కడ కోమటిరెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై టోల్ ఫీజు లేకుండా రవాణాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాశారు. జనవరి తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు హైదరాబాద్ నుంచి విజయవాడ మార్గంలో, జనవరి పదహారు నుంచి పద్దెనిమిది వరకు విజయవాడ హైదరాబాద్ రూట్లో టోల్ రుసుము లేకుండా ఉచిత ప్రయాణానికి అనుమతి ఇవ్వాలని కోరారు. సంక్రాంతి పండుగ రోజుల్లో రెండు వందల శాతంగా అధికంగా ట్రాఫిక్ రద్దీ ఉంటుందని లేఖలో పేర్కొన్నారు. టోల్ గేట్ల వద్ద వాహనాల రాకపోకలు సజావుగా సాగేందుకు వీలుగా అనుమతి ఇవ్వాలని కూడా కోరడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర మంత్రి గారు సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల వాహనదారులకు ఖచ్చితంగా శుభవార్త అయితే రాబోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను ప్రతిదీ కూడా.